అందరికీ నమస్కారం. గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటినగరం మండల కేంద్రంలో రెండు వేల నాలుగు సంవత్సరానికి ముందు ఈ ప్రాంతంలో కోట చెరువు అనేటువంటి ప్రాంతంలో దాదాపు నలభై నలభై సంవత్సరాలుగా గోవిందయ్య అనేటువంటి ఒక పెద్ద ఆయన, ఈ గ్రామానికి సంబంధించినటువంటి గ్రామ పెద్ద, నలభై సంవత్సరాలుగా ఏలుబడిలో ఉన్నటువంటి ప్రభుత్వ ఈ స్థలాన్ని, వాళ్ళ అనుభవంలో ఉన్న స్థలాన్ని ప్రభుత్వానికి కావాలని చెప్పి అప్పటి విద్యాశాఖ మంత్రి తీసుకొని మీకు వేరొక స్థలంలో మీకు పొలం ఇస్తాము, ప్రభుత్వ స్థలాన్ని కేటాయిస్తామని చెప్పి ఇంతవరకు కూడా అతిగతి లేదు. ఒక అటెండర్ పోస్ట్ ఇస్తామన్నారు ఈ గ్రామంలో ఉన్న వాళ్ళకి, వాళ్ళకి చేయలేదు. ఇంటి స్థలం ఇస్తానన్నారు, అది చేయలేదు. ఈ మధ్య వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడ కాంట్రాక్ట్ పనులు తీసుకున్నారు. వీళ్ళు కాంట్రాక్ట్ పనులు చేసేసి ఇక్కడ గ్రామానికి నిరుపేదలు నివసిస్తున్నటువంటి గ్రామ గ్రామస్తుల ఆధీనంలో ఉన్నటువంటి కొంత భూమిని దాన్ని పూర్తిగా కూడా దౌర్జన్యంగా వాళ్ళకి రాకుండా నిరుపేదలకు అన్యాయం చేస్తున్నటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని మేము జనసేన పార్టీ తరఫున మేము నిలదీస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఈ మధ్య నాలుగు నెలల క్రితం గడప గడప కార్యక్రమాలు కూడా ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి ఈ డిగ్రీ కళాశాలకు ఆనుకుని ఉన్నటువంటి బాత్రూమ్ వరకే ఈ కాంపౌండ్ వాళ్ళు వేయండి అని ఆయన ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా ఆయన ఆదేశాలను బేఖాతరు చేసి స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ నాయకులు దౌర్జన్యం కోసం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అన్యాయం చేస్తున్నారు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా అధికారులు, రెవెన్యూ అధికారులు, జాయింట్ కలెక్టర్ కానీ జిల్లా కలెక్టర్ గారు గారిని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయచేసి నిరుపేదలకు అన్యాయం చేయకండి. ఈ ప్రభుత్వ కళాశాలకి మేము పూర్తిగా మద్దతు ఇస్తున్నాం. ఇంకా చాలా ప్లేస్ ఉంది ఇక్కడ. అటువైపు అంతా కూడా కాంపౌండ్ వేసుకొని ఈ ప్రభుత్వ కళాశాలకు ఆనుకొని ఉన్నటువంటి బాత్రూమ్ దగ్గర కాంపౌండ్ వాల్ వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ ఈ ప్రజల్ని, కోట చెరువు గ్రామస్తుల్ని ఇబ్బంది పెట్టకుండా సరైనటువంటి నిర్ణయం తీసుకోవాలని మేము కోరుకుంటా ఉన్నాం. వీళ్ళకి న్యాయం చేయకపోతే జనసేన పార్టీ ఆధ్వర్యంలో నేను ఆమరణ నిరాహార దీక్ష చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాను.